ఇదిగో అండి, ఇప్పుడైతే టెంపుల్కి వెళ్తున్నాం కాశీ. టైం అయితే 8:30 అయింది. నాకైతే గొంతు బాగా పట్టేసిందండి వాటర్కి. మేమున్న గెస్ట్ హౌస్ నుంచి కాశీకి అయితే ఒక 5 కిలోమీటర్లు అండి. ఇదిగే అండి కాశీ అయితే వచ్చాము. ఈ చిన్న సందులలో అయితే వెళ్ళాలా. ఇక్కడ అయితే గంగాజలం తీసుకెళ్ళడానికి అయితే వాటర్ బాటిల్స్ అయితే పెద్ద క్యాన్లు పెట్టారండి. ఇక్కడ అయితే పూజకు సంబంధించినవన్నీ ఇక్కడే ఉంటాయి. ఇదిగే అండి గంగా నదికి అయితే వచ్చాము. ఇక్కడ మనకేం తెలియదు కదా, అందుకే మేమైతే ఒక మనిషిని అయితే తీసుకెళ్తున్నామండి. అన్ని అతనే చూసుకుంటారు, మాకు అన్ని తిప్పుతారు. చూసారా, గంగా నదికి అయితే వచ్చామండి. ఇక్కడే పంతులు గట్రా ఉంటారు. మేమైతే ముందే నెల రోజుల క్రితమే తెలుగు పంతులను అయితే మాట్లాడుకుని అయితే ఉన్నామండి. ఎందుకంటే ఉన్న వాళ్ళు ఎలా చేస్తారో తెలియదు కదా, అందుకని మన తెలుగు పంతులు అయితే మనకు బాగా అన్ని చేయిస్తారు. మనం ఏదైనా డౌట్ ఉన్నా అడగొచ్చు కదండి. ఉన్న వాళ్ళు అయితే కరెక్ట్ చేస్తారో లేదో తెలియదు, తొలి అలాగే ఒకసారి మోసపోనాము. తెలుగులోనైతే మంత్రాలు కట్ట చదువుతారు కదా, మనకి హిందీలో వాళ్ళు చదివిన మంత్రాలు ఏం అర్థం కావు సరిగ్గా, అందుకని చెప్పని. ఇదిగోండి ఇక్కడ షిప్స్ ఉన్నాయి, అవతల ఒడ్డుకైతే వెళ్ళాలండి. ఇదిగోండి మా పెద్దోడైతే అసలు వెళ్ళడానికి జడిసిపోతున్నాడు. మా వారైతే లోతు చూడడానికి అయితే వెళ్తున్నారు. మా చిన్నోని తీసుకుని అయితే వెళ్ళారండి. ఆ సగం వరకు ముంచి బుర్ర మీద నువ్వు నీళ్ళమాయా గీతస్కి. అసలు మేము అవతల ఒడ్డుకైతే వెళ్ళాలనుకున్నామండి. ఈరోజు అయితే బోట్లు సెలవు అంట, మళ్ళీ రేపు వస్తాము. మేమైతే అసలు ఇక్కడికి ఎవరు రావాలన్నా మనం ఎన్ని రోజులు ఉంటామో అన్ని రోజులు అయితే ఒక ట్యాక్సీని అయితే మాట్లాడుకోవాలండి. ఇక్కడ ఎక్కువ మోసాలు జరుగుతాయి, కొద్దిగా జాగ్రత్తగా అయితే ట్యాక్సీలు మనం మాట్లాడుకోవాలి. మాకు ఈ 3 డేస్కి అయితే 4 డేస్ కొంటాము, అందుకని ఒక ట్యాక్సీ అతన్ని పెట్టుకున్నాము. అతనే మాకు మొత్తం చూపిస్తున్నారు. మళ్ళీ నెక్స్ట్ డే కూడా తీసుకుని వస్తారు. అవతల ఒడ్డుకెళ్ళి 3 డేస్ ఇక్కడ స్నానాలు అయితే చేసుకుంటామండి. కాశీ వస్తే ఒక 3 రాత్రులు అయితే ఇక్కడ ఉండాలి అంటారు కదా, అందుకని.
ముక్కు ముక్కు మూసుకో. ముక్కు మూసుకో.
ఓం నమ శివాయ అను చెర్రీ, ఓం నమ శివాయ.
నాన్న, ఓం నమః శివాయ. వాడికి భయం.
మా చిన్నోడు అస్సలు జడట్లేదండి, నీటి ములిగేస్తున్నాడు. మా పెద్దోడు మాటలకే కానీ అస్సలు గొప్ప భయము.
ముక్కు
ఎందుకులే నాకు అక్కడ తడుపుతాం కదా, వద్దులే. పిండి ఒక కవర్లో పెట్టిదాం.
మా వారైతే జుట్టు తీయించుకుంటున్నారండి.
లేదు. అందరూ చెప్పండి. శాశ్వత గౌరీలోక స్వర్గలోక రుద్రలోక నిత్య నివాస అవాప్త్యర్థం
మా పిన్ని మా వారైతే పిండం పెడుతున్నారండి.
తర్పణేన కరిష్యే ప్రాచీన విధి. ఆ తుండుగుడ్డల్ని కుడి చేసి ఎడమ చేతి దుర్చండి. యజ్ఞోపవీతం అవి ఆసంతర్ప్యామి నవరత్న ఆసంతర్ప్యామి. మళ్ళీ నూలెత్తుకోండి. నిమార్ష పితాభం మళ్ళీ పోదరండి. ఆవాహయామి ఆసంతర్ప్యామి నవరత్న రండి. మళ్ళీ మీ గోత్రం చెప్పండి. గోత్రాయ.
నొక్కేసిన.
ఏయ్ ఇటు ఇటు. ఇదిగో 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 వస్తాను రా, మంకి వస్తాను, ఇందాక ఎక్కింది కదా.
నీకు.
చూస్తాను. ఏయ్.
ఇదిగోండి గంగా నదిలో అయితే పిండం అయితే కలపడానికి అయితే వెళ్తున్నారు. వీళ్ళందరూ మన తెలుగులేనండి. తెలుగు పంతుల దగ్గర అయితే పూజ అయితే చేయించుకున్నారు. చేయించుకుని అయితే పిండం అయితే ఒగ్గుతున్నారండి. మా వారైతే పిండం కలిపేసి వచ్చేస్తాను రండి. అందరిది అటువైపే. ఇదిగో అండి ఇప్పుడు మా పిన్ని అయితే వగ్గుతుంది. ఇదిగో అండి ఇదంతా మొత్తం అయితే నడుస్తున్నాము. గంగా నదిలో వాటర్ కూడా అంత ఎక్కువగా అసలు లేదు, తక్కువగా ఉంది. ఇలా వాళ్ళు హిందీ వాళ్ళు లాగా ఉన్నారండి, వేరే దేశం వాళ్ళు. బోట్లు చాలా ఉన్నాయి కానీ అసలు ఈరోజు అయితే బోట్లు అయితే మరి సెలవు అంటున్నారు. మరేంటో అండి, రేపు మళ్ళీ వస్తాము బోటింగ్ చేయడానికి. చూడండి ఇదంతా మొత్తం జనాలు అయితే ఉంటున్నారు. ఇక్కడే ఏవో బనారస్ శారీస్ ఏవో ఇక్కడే ఉన్నాయి. కానీ ఎక్కువ మోసం అయితే ఉంటుంది, చూసుకుని అయితే తీసుకోవాలి.
అలాగే బాగుంది.
ఇదిగో అండి, చాలా దూరం నడుస్తూనే ఉంటాను, అసలు చాలా నడవలసి వస్తుంది. ఏంటి నాకు ఇది? ఇక్కడ ఎవరో ఇతర దేశం వాళ్ళండి, చెయ్యిలు ఇక్కడ పట్టించుకుంటారు. మేమైతే మొత్తం ఇక్కడ ఏం తెలియదు కదండి చూపించడానికి అయితే. ఇదిగోండి ఒక మనిషిని అయితే మేము పెట్టుకున్నాము. ఎందుకంటే ఇక్కడ మొత్తం మోసాలు ఎక్కువ జరుగుతున్నాయి. తొలొచ్చినప్పుడు కూడా చాలా ఇవి జరిగాయండి. ఇదిగో అండి, ఇదే నాకు తెలిసి పెద్ద ఇదంతా దేవుని దగ్గర ఇదే టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడే జనాలు ఎక్కువ మంది అయితే ఉన్నారు. ఇది పెద్ద ఘాట్ అనుకుంటానండి ములగడానికి. ఇక్కడ అన్ని ఈ విధంగా కట్టారు, మరి మునిగిపోతారు కదా స్నానానికి. ఇదిగో అండి, ఇక్కడే మొత్తం టెంపుల్ అయితే ఇక్కడే ఉంది. జనాలు ఇక్కడ చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారండి. ఉంటా ఇదేదో టెంపుల్ అండి, ఇక్కడ కూడా ఉంది. ఇక్కడైతే సాయంత్రం గంగా హారతులు అయితే ఇస్తారండి. మేము రావాలనుకుంటున్నాం కానీ పిల్లలతో అసలు అవ్వదండి, జనాలు ఎక్కువ మంది అయితే ఉంటారు, మనకు అసలు కనిపించదు. చూడండి లెవెల్లో హిందువులు అండి, ఏమో పట్టించుకుంటున్నారు కాళ్ళు గట్రా ఇతర దేశాల వాళ్ళు. హాయ్. నేను మొత్తం కూర్చున్నారండి జనాలు. వీళ్ళైతే ఆశీర్వదిస్తారండి మా వారికి. ఇదిగోండి, ఇవైతే రుద్రాక్ష మాలలు. ఈ నదొడ్డున అన్ని అమ్ముతున్నారండి, ఏవి కావాలన్నీ తీసుకోవచ్చు. అందరూ అయితే బొట్లు పెట్టించుకుంటున్నారండి ఓమని. ఏవేవో పూసలు అమ్ముతున్నారండి. అదిగా నాకు దూరంగా కనిపిస్తున్నాయి కాష్టలు, అక్కడేనండి శవాలను అయితే కాలుస్తున్నారు. ఇది అలా కొద్దిసేపు కూర్చోడానికండి, చెప్పులు ఏమైనా బ్యాగ్స్ ఉంటే ఇక్కడ పెట్టుకోవాలండి. ఇదిగోండి ఇక్కడ ఇదిగోండి ఇదే టెంపుల్. ఈ మెట్లన్నీ ఎక్కాలి. ఇదిగోండి ఇక్కడ మొత్తం దేవుడివి అన్ని ఉన్నాయండి. ఇక్కడ తినడానికి అన్ని స్వీట్ షాపులు. ఇదిగోండి లిఫ్ట్ అయితే ఎక్కుతున్నాము. బాబాయ్ ఇక్కడ హోటల్స్ కూడా ఉన్నాయి భోజనం చేయడానికి. ఇదిగోండి ఇక్కడ మందిర్ లోపల ఉండేది అయితే ఇక్కడ బయట టీవీలోనైతే పెట్టారు. ఇదైతే లైవ్ అండి, దేవుడిది పూజ చేస్తున్నారు. మేమైతే టికెట్ తీసుకుని అయితే వెళ్తున్నామండి. జనాలు ఎక్కువగా ఉంటారు కదా, ముందు ఆన్లైన్ లోనే 2 నెలల క్రితమే బుక్ చేసాము. ఇదిగోండి ఇక్కడ మొత్తం శవాలు అయితే కాలుస్తున్నారు. చాలా కర్రలు కట్టి ముందు నుండే ఇక్కడ వేసుకొని ఉంచుకుంటున్నారు. అక్కడ ఒక శవం అయితే కాలుతుందండి. మేము అందరం అయితే రిటర్న్ వెళ్ళిపోతున్నామండి. రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నామండి. ఈరోజు చూసారా ఒక్క పడవ కూడా తీయట్లేదు. రేపైతే చూడండి బయట వాతావరణం కూడా ఈరోజు ఎండలేదండి, మబ్బులు ఉన్నాయి. రేపైతే బోటింగ్ అయితే వస్తాము. ఈరోజు ఒక్క బోటు కూడా తీయలేదు. వర్షం అయితే పడుతుందండి. ఇదిగోండి ఇక్కడే మంగళహారతులు అయితే ఇస్తారు. ఇక్కడైతే పిండాలు అన్ని పెట్టిస్తాను అండి. ఇక్కడ ఫొటోస్ ఇక్కడ తీస్తాను, తీసుకుంటున్నారు ఫ్యామిలీస్ తో వచ్చినా చేసినా సరే. ఈ ఫ్లూట్లు అండి మాకు పెద్దలు కొనమంటాడు.
అక్క నువ్వే వెళ్ళు అక్క. Thank you sir.